నమస్కారం మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్టీన్ నెల్లూరు జిల్లా కోవూరు గుమ్మల దెబ్బలో నేడు వైసీపీ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు ఈ ప్రచారంలో భాగంగా ముఖ్య అతిథులుగా వేణుంబాక విజయసాయిరెడ్డి సతీమణి శ్రీమతి సునందారెడ్డి వారి కూతురు నిహారికారెడ్డి ఇంటింట ప్రచారాన్ని నిర్వహించారు ప్రతి ఇంటికి తిరుగుతూ కరపత్రాలను పంచుతూ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను గురించి అడిగి తెలుసుకుంటూ అమలు కానటువంటి పథకాలను ఖచ్చితంగా ఎన్నికల తర్వాత పూర్తి చేస్తామని మాట ఇస్తూ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ఎంపీగా విజయసాయిరెడ్డిని ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్న కుమారెడ్డిని గెలిపించమని అందరికీ తెలియజేస్తూ ప్రచారాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమానికి దొడ్డమరెడ్డి నిరంజన్ బాబురెడ్డి పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి కవరగిరి శ్రీలత పన్నెం సుధాకర్ మోయిల్ల గౌరీ ఎడం లక్ష్మీకుమారి మల్లవరపు చిరంజీవి గోలి కమలాకర్ కత్తి సుబ్బయ్య మసూద్ వైసీపీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు చాలా హ్యాపీగా మనకి పథకాలు అందుతున్నాయని చెప్పారు వాళ్ళ సంతోషాన్ని చూసి నాకు అనే హ్యాపీ అనిపించింది ప్రసన్న నియోజకవర్గంలో ఆధ్వర్యంలో ఈ ప్రచారం ఇక్కడ ప్రజల సంతోషాన్ని చూసి నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది ఒకరు ఇద్దరు ముందు చదువులు వాళ్ళకు కూడా తప్పకుండా ప్రసన్ను విజయసాయిరెడ్డి గారికి వాళ్ళ కూడా మేము సాల్వ్ చేస్తాము ఏది ఉన్నా కానీ చెప్పుకోవచ్చు విజయసాయిరెడ్డి ఊరికి నెల్లూరు వాసి ఆయన తప్పకుండా ప్రతి ఒక్కటి నెరవేరుస్తారు ప్రసన్న అన్న ఎట్లా మీకు ప్రజల్లో ఎట్లా ఉంటాడో అదే రకంగా విజయసాయిరెడ్డి కూడా ప్రజలతో మమేకమై ఉంటారు విజయసాయి ప్ర జగన్మోహన్ రెడ్డి గారు ప్ర ప్రతి ప్రజల గుండెల్లో నిలిచిపోయారు అదే రకంగా విజయసాయి రెడ్డి కూడా ప్రతి ఒక్కరు ప్రజల్లో గుండెల్లో నిలిచిపోవాలని కోరిక ఆ తప్పకుండా అది నెరవేరుస్తారని నా నమ్మకం ఫ్యాన్ గుర్తుకి ప్రసన్ననని విజయసాయి రెడ్డి గారు నమ్మే అభ్యర్థిగా నమస్కారం రెస్పాన్స్ చాలా చాలా బాగుంది అందరినీ కలిసి చాలా సంతోషంగా ఉంది మాకు ప్రతి ఒక్కరూ ఎంత ఆప్యాయతని చూస్తున్నారంటే మాకు తట్టుకోలేకపోతున్నాం చాలా హ్యాపీగా చాలా ఆనందంగా ఉంది మాకు అందరికీ పథకాలు చాలా బాగా అందుతున్నాయని పెన్షన్లు అన్నీ సరిగా వస్తున్నాయని ఇక్కడ ఎక్కువగా చేనేతకారులు ఉంటారు వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా డబ్బులు వస్తూ ఉన్నాయి ట్వంటీ ఫోర్ థౌజండ్ వస్తుంది అని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు అమ్మ ఇన్ ఇలాగా ఏ గవర్నమెంట్ మాకు చేయలేదు జగన్ అన్న వల్లనే మేము ఇంత బాగుపడున్నాము ఎంత హ్యాపీగా ఉన్నాము మాకు ఏ కష్టాలు లేకుండా ఉన్నాయి అని చెప్పి చాలా సంతోషంగా చెప్తున్నారు మాకు అది విని ఇంకా ఆనందం ఎక్కువైపోతూ ఉంది నాన్నగారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఇలాగ అందరం తిరిగి అందరికీ అన్నీ తెలుసుకుంటున్నాము అని చెప్పి నెల్లూరులో సొంత ఊరు అవ్వడం వల్ల వాళ్ళకి ఇంకా హ్యాపీగా ఉంది నలభై ఏళ్ళ కళ ఇది అండ్ కల్వట్ కూడా కట్టున్నాము ఇక్కడ అందరూ దాని వల్ల ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు హైజీన్ పెరుగుతుంది అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు మేము కూడా చాలా ఉన్నాము మేము చాలా హ్యాపీగా ఉన్నాము విజయసాయి రెడ్డి గారు పార్లమెంట్ కి పోటీ చేస్తా ఉన్నారు వారి సతీమణి గారు అదేవిధంగా వాళ్ళ కుమార్తె ఇద్దరు కూడా కోవురు పంచాయతీలోని గుమ్మల దెబ్బలో ప్రచారం చేస్తూ ఉన్నారు ఎక్కడ పోయినా కూడా మా మాకు ఇక్కడ ఏ గవర్నమెంట్ అనేది లేకుండా మేము ఏ పార్టీ అనేది లేదు ఏ కులం అనేది లేదు ఏ మతం అనేది లేదు మేము అరువులై ఉంటే ప్రతి పథకం మాకు వస్తూ ఉంది ముఖ్యంగా నేతన నేర్చుకుం ఇరవై నాలుగు వేల రూపాయలు ప్రతి సంవత్సరం టెన్షన్గా వేస్తూ ఉన్నారు కాకపోతే మాకు ఒకటే సమస్యగా ఉంది గతంలో పెన్షన్లన్నీ మా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు ఈ రోజు చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషన్కి వేరే వాళ్ళ ద్వారా పిటిషన్ పెట్టించి ఈరోజు వాలంటీర్ వ్యవస్థని ఆపేసిన దానివల్ల మేము పెన్షన్లు తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం అయినా కూడా రేపు జగన్ అన్న ఒకటే చెప్పారు నేను మళ్ళీ మన ప్రభుత్వం వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ మీదే పెడతానని చెప్పి ఒక భరోసా ఇచ్చారు కాబట్టి మేము ఈరోజు ఇబ్బందులు పడుతున్నా కూడా రేపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ ద్వారా మళ్ళీ మా ఇంటికి అన్ని పథకాలు వచ్చే విధంగా చేస్తాన్నారు కాబట్టి మేము తాత్కాలికంగా మాకు చంద్రబాబు మీద బాధ ఉన్నా ఈరోజు ధైర్యంగా కూడా మిమ్మల్ని చూస్తున్నాము కాబట్టి అమ్మా మేము విజయసాయి రెడ్డి గారికి ప్రసన్న కుమార్ గారికి ఇద్దరు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపిస్తామమ్మా అని చెప్పి ప్రతి ఇంటికి పోయినా ప్రతి మహిళ ప్రతి వృద్ధుడు ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు చేసే మోసాలన్నీ కూడా గమనించుకుంటారు రెండు వేల పద్నాలుగులో ఏ వాగ్దానాలు చేసి ఒక్కటి కూడా పూర్తి చేయలేదో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పిన వాగ్దానాలన్నీ కూడా పూర్తి చేశారనే ఒక ధైర్యంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కోవు నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ వసతి అని కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఎంత కోటేశ్వళ్ళు వచ్చినా నిత్యం ప్రజల్లో ఉండే ప్రసన్న కుమార్ గారిని తప్పకుండా గెలిపిస్తారని కూడా తెలియజేసుకుంటాం మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి